హాయ్, హలో, నమస్తే. ఈరోజు మన ఇంటి వంటలో ఉంట పులుసు ఎలా రండి చూద్దాం.
ఉంట పులుసు ఈరోజు మా ఇంట్లో మేము ఈరోజు ఉంట పులుసు చేసుకుంటున్నాం.
ఉంట పులుసు
ఉంట పులుసు అంటే తమిళంలో ఉరండ కొళంబు అంటారు. ఉరండ అంటే పచ్చి శనగపప్పుతో, ఇది పచ్చి శనగపప్పుతో ఉరండ పులుసు అంటే అట్లే బాల్స్ లాగా చేసి పులుసులో వేసుకోవడం అన్నమాట.
ఉరుండ అంటే లడ్డు మాదిరిగా
దానికి కావాల్సిన పదార్థాలు దానికి కావాల్సిన పదార్థాలన్నీ చెప్తాను.
ఉంటలు ఉంటలుగా
కరెక్ట్గా మీరు నేను ఎలా చేస్తున్నానో ఆ విధంగా కాన్ నేను చెప్పినట్టు నేనంటే కొంచెం కొంచెంగా చేస్తున్నా, మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలంటే కంటెంట్ ఇంకొంచెం ఎక్కువగా వేసుకున్నప్పుడు దానికి తగినంతగా మీరు అవన్నీ ఎక్కువ వేసుకోండి. ఫస్ట్ నేను ఈరోజు వేసిండేది ఒక నూట యాభై గ్రాములు పచ్చి శనగపప్పు ఒక త్రీ అవర్స్ ముందు నానబెట్టాను అన్నమాట. ఇది పచ్చి శనగపప్పు నానబెట్టాను. దానికి కావాల్సి ఇందులో వేసి మనం ఉత్తపప్పే రుబ్బుకోకూడదు, అంటే మిక్సీ పట్టుకోకూడదు, మిక్సీలోనే వేయచ్చు, మిక్సీ పట్టుకోకూడదు. దానికి చూసారా, అంటే మనం పులుసులో కారం వేస్తాం కానీ ఈ ఉంటల్లో వచ్చి కొంచెం కారం ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి మాత్రం వేయకండి, ఎండుమిర్చియే వేసుకోండి. నేనేమో ఇదో ఒక ఐదు ఎండు మిరప మిరపకాయలు పెట్టాను, కొంచెం పచ్చి ధనియాలు చూసారా ఒక అర టీ స్పూన్ ఉంటాయి పెట్టాను, కొంచెం సోపు పెట్టాను, కొంచెం జీలకర్ర చూసారా, కొంచెం అల్లం, ఒక ఐదారు పళ్ళు రెబ్బలు, ఇవి
తెల్లగడ్డలు తెల్లగడ్డలు
వెల్లుల్లిపాయలు రెబ్బలు ఒక ఐదారు పాయలు పెట్టుకోవచ్చు. ఇంకా అంతకు మించి మరీ ఎక్కువ పెడితే కూడా బాగోదు. దీనికి తగినంత ఉప్పు కొంచెం వేసుకోవాలి. అన్నీ వేసి మిక్సీలో పట్టుకోవాలి. ఇప్పుడు అంత మిక్సీలో పట్టుకున్న తర్వాత కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి తురుము, అంటే ఎక్కువ కొబ్బరి వేసుకోకూడదు, కొంచెం కొబ్బరి, అంటే నేను నూట యాభై గ్రాముల పప్పుకి కొంచెం కొబ్బరి తురుము పెట్టున్నాను. ఒక టమోటో ఒక టమోటో ఒక ఉల్లిపాయ చాలు. ఎక్కువ ఉల్లిపాయలు ఎక్కువ టమోటాలు అంతా కూడా వేసుకోని అవసరం లేదు, అది ఇంకొక టేస్ట్ అవుతుంది. ఇది మనకు ఉంట పులుసు అన్నప్పుడు శనగపప్పులు ఉంటలో అవి పులుసులో కాగేటప్పుడు ఆ టేస్ట్ వేరే విధంగా ఉంటుంది కాబట్టి ఇంతే చాలు. ఇదే విధంగానే మీరు చేసుకోండి. ఇప్పుడు పప్పుని మిక్సీ పట్టుకుంటాం.
పులుసు.
దీనికి చింతపండు నేనైతే యాభై గ్రాముల పులుసు, చింతపండు పులుసు ఇలా పల్చగా కలుపుకోవాలి. చూసారా, ఇలా పల్చగా కలుపుకోవాలి, ఎందుకంటే ఆ ఉంటలు ఇందులో వేస్తాం కాబట్టి అది ఉడికేటప్పటికి మీకు కరెక్ట్గా వస్తుంది. యాభై గ్రాముల చింతపండు ఇలా నీళ్లుగా పులుసు కలిపి పెట్టుకోవాలి.
ఎన్ని గ్లాసులు ఉంటాయి సుమారు?
సుమారుగా ఒక నాలుగైదు గ్లాసులు ఉంటుంది కదా.
ఇది పులుసు అంటే దీనికి తగినంత పులుసు అన్నమాట. మరి ఎక్కువగా పులుసు వేసుకుంటే కూడాను బాగోదు. మనం ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నప్పుడు ఇంకొంచెం ఎక్కువ చింతపండు వేసుకొని ఎక్కువ పులుసు చేసుకొని టూ డేస్ పెట్టుకొని మీరు భోంచేస్తే కూడా ఏం కాదు, బాగుంటుంది. ఈ రోజు కంటే కూడా రేపు ఇంకా టేస్ట్గా ఉంటుంది. చాలా ఇడ్లీలకి దోశలకి పెట్టుకొని తింటే కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ మనం మిక్సీ పట్టుకుంటాం. ఇప్పుడు మనం పులుసుని తాళింపు చేసుకుంటాం. చూసారా, దీనికి ఎక్కువగా ఒక నూరు గ్రాములు నూట యాభై గ్రాములు నూనె వేయాలా అనేదంతా ఏం లేదు. అసలు నూనెలంతా ఎక్కువ వాడకూడదని చెప్తున్నారు కాబట్టి ఎక్కువ నూనెతో అంతా పని లేదు. నేను చూసారా, పులుసుకి తగినంత నూనె ఒక మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు పైనే ఉంటుంది. ఇది చాలు, ఈ నూనె చాలు, ఎక్కువగా వేయకూడదు. మీకు కావాలి వేసుకోవాలంటే అది మీ ఇష్టం, కానీ అవసరం లేదు. మా ఇంట్లో అయితే నేను వేయను అన్నమాట, అందుకోసం చెప్తున్నా. దీన్ని ఓడియం అంటాం. మీకు ఇంతకుముందే చెప్పున్నాను, మళ్ళీ చెప్తున్నాను. ఇది దీన్ని ఓడియం, ఇక్కడ తమిళ్లో వడగం అంటాం మేము. ఇక్కడ తమిళ చెన్నైలో అంతా తమిళనాడులో అంతా దీన్ని వడగం అంటారు. మనం తెలుగులో ఒడియం అనొచ్చు. దీన్ని మంచి సమ్మర్ సీజన్లో తయారు చేసి పెట్టుకున్నామంటే టూ ఇయర్స్ అయినా ఉంటుంది, ఎక్కడికి పోదు. బాగా ఫార్టీ డేస్ ఎండబెట్టాలన్నమాట. అది ఎలా చేయాలి అనేది ఇంకొక వన్ మంత్ తర్వాత నేను చేస్తాను. అప్పుడు మీకు ఆ రెసిపీ అంతా ఎలా చేయాలనేది చేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ పులుసులకి, కుర్మాలకి, ఎన్వి చేసుకునేదానికి అలాంటికి ఇవి వేసుకున్నామంటే చాలా వాసనగా బాగా రుచిగా బాగుంటుంది. ఇప్పుడు ఈ వడియం వేస్తున్నా, చూసారా. ఇంకొక విషయం అండి, పులుసు ఇలాంటి మందంగా ఉండే గిన్నెలో పెట్టుకోండి. ఎందుకంటే ఉంట పులుసు అనేది వచ్చి పలచటి గిన్నెల్లో పెట్టామంటే అడుగు పడుతుంది. కాబట్టి ఇలాంటి మందంగా వెడల్పుగా ఉండే వాటిలో చేసుకోండి. ఇప్పుడు టమోటాలు వేసేస్తున్నాను, ఉల్లిపాయలు వేసేస్తాను. దీనికి రెండు మూడు ఉల్లిపాయలు వేసుకోవాలి, రెండు మూడు టమోటాలు వేసుకోవాలి అనేదంతా అవసరం లేదు. ఒక టమోటో ఒక ఉల్లిపాయ వేసాను నేను. మీరు ఇంకొంచెం క్వాంటిటీ పెంచేదాన్ని బట్టి మీరు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. చూసారా, ఈ వడవం అనేది ఇలా కొంచెం బ్లాక్గా రావాలి, అప్పుడే మంచి వాసన వస్తుంది. మనం ఒకవేళ వడవం మీకు లేదు అని అనుకుంటే ఏమి ఇబ్బంది పడబడలేదు. మీరు కొంచెం ఆవాలు, జీలకర్ర, ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కొని కొంచెం వెల్లుల్లి రెండు రెబ్బలు కొట్టి దాంట్లో వేసేసి ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకొని తాళింపు అన్నీ వేసుకోవచ్చు అన్నమాట.
మంచి ఐడియా.
వడగం లేదు అనుకుంటే ఉంది కాబట్టి మేము యూజ్ చేసుకుంటాము. అయితే వాటికంటే కూడా ఇది బాగా రుచిగా బాగా వస్తుంది. ఇది ఎక్కువగా చెన్నై సైడ్ పెడతాం, మేము వచ్చి ఆంధ్ర బార్డర్లో ఉన్నాం కాబట్టి ఇలాంటి వంటలన్నీ మాకు తెలుసు. అందుకోసం మీకు తెలియదేమో నేను చేసి చూపిస్తున్నాను. నేను ఎలా చేస్తున్నానో మీరు అలాగే చేసుకోండి. క్వాంటిటీ అనేది మీరు తక్కువ చేసుకోవచ్చు, ఎక్కువ చేసుకోవచ్చు. వేయాల్సినటువన్నీ చెప్పాను కదా, ఏం వస్తువులు అందులో మిక్స్ చేయాలని, అవి మాత్రం తప్పకుండా అలాగే వేసుకోండి. ఇది బాగా ఇప్పుడు పులుసుని ఇందులో పోస్తామన్నమాట. ఉండు ఉండు చూసారా, పులుసు బాగా పలచగా చేసి నేను పెట్టుకున్నాను అన్నమాట. ఇలా పులుసు
ఇప్పుడు కొంచెం బాగా కాగాలి.
చూసారా, కొంచెం పలచగా ఉండాలి. అది మనకు ఉంటలు ఉడికేటప్పటికి దీనికి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు కావాల్సిన ఉప్పు, పులుసుకి కావాల్సిన ఉప్పు చూసారా, పసుపు ఒక స్పూను, అందులోకి కారం. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మేము ధనియాలు వేసి మిక్స్ చేసిన కారం ఇది. మీరు ధనియాల పొడి ఎక్స్ట్రాగా వేసుకోవద్దు. అలా లేనప్పుడు మీరు ఎలా కారానికి ఎట్లా వేసుకుంటారో ఆ విధంగా వేసుకోండి. ఇదైతే ధనియాలు మిర్చి మిక్స్ చేసి కొట్టిన పొడి, మేము ఒకే పొడి వాడుకుంటాం కాబట్టి దీనికి తగినంత కారం వేస్తున్నా. చూసారా, వేసుకోవాలి. దీనికి కొంచెం కారం పడుతుంది, ఎందుకంటే అప్పుడే బాగా టేస్ట్ వస్తుంది. ఉప్పు పులుసు పులుసు అంటేనే కొంచెం ఉప్పు కారం అన్నీ ఉంటాయి కాబట్టి దాన్ని పులుసు అంటాము. అవన్నీ కరెక్ట్గా వేసుకొని చేసుకుంటే ఇవి తెల్లాలి పులుసు, ఇది బాగా మరగాలి. చూసారా, పులుసు తెల్లుతుందన్నమాట. ఇలా పులుసు తెల్లాలి. మనము ఇలాగా మిక్సీ పట్టుకున్నాం చూడండి, పప్పు అవన్నీ వేసి మిక్సీ పట్టుకున్నాం. కొంచెం ఉప్పు కూడా వేయాలి, ఉప్పు కూడా వేసి మిక్సీ పట్టుకున్నాం. ఇందులోకి కొంచెం పసుపు, తురుము పెట్టుకున్నాం కదా కొబ్బరి, ఈ కొబ్బరి, కరివేపాకు, కొత్తిమల్లి, కొత్తిమీర, ఈ ఉల్లిపాయలు. ఈ పప్పుకి పెద్ద ఉల్లిపాయలు అయితే రెండు చాలు, చిన్నవైతే మూడు వేసుకోండి. ఎక్కువ ఉల్లిపాయలు వేసుకుంటే కూడా బాగోదు, అంటే ఆ ఉరుండలు వచ్చి కరిగిపోతాయి అన్నమాట. మితంగా వేసుకోవాలి. కొబ్బరి కూడా ఎక్కువ వేయద్దండి, నేను చెప్పిన క్వాంటిటీలోనే వేసుకోండి. మీరు ఉన్నది కదా ఎక్కువ వేసుకుంటాం అనుకుంటే బాగోదు. ఇప్పుడు ఇదంతా ఇట్లా మిక్స్ చేసుకోండి. చూసారా, పచ్చెనపప్పు. ఆ పులుసులో కారం ఉంది కదా, ఇందులో ఎందుకు మిరపకాయలు వేశారు అని అనుకుంటారేమో. ఆ పులుసులో ఉండే కారం ఇందులోకి ఎక్కుతుంది అని అనేది ఉత్తమ మాటలు. ఈ ఉండ మనకు రుచిగా ఉండాలి అని అనుకుంటే నేను చెప్పినటువన్నీ వేసుకుంటేనే బాగుంటుంది మీకు. ఈ ఉండ మీరు తినేదానికి టేస్ట్ వస్తుంది. ఇట్లా కారము అవన్నీ ఏమి వేయకుండా మీరు ఉంటలు దాంట్లో వేశారనుకోండి, అవి చప్పగా ఉంటాయి, టేస్ట్ ఉండదు. పులుసులో కారం ఇందులోకి ఎక్కుతుంది, టమోటాలో పులుపు పులుపు సరిపోతుంది, అవన్నీ ఉత్త మాటలండి. టమోటాలు వేసుకోవాలి, దానికి తగినంత పులుపు వేసుకోవాలి, చింతపండు పులుసు. చూసారా, ఇలా చేసేసాను అనమాట. ఇప్పుడు మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసి అందులో వేస్తాం. మీరు ఇలా తెల్లుతుంది కదా పులుసు, స్టవ్ మట్టు సిమ్లో పెట్టకూడదండి, గుర్తుపెట్టుకోండి. పులుసు ఇలాగే తెల్లుతుండాలి. ఆ పులుసుకు తగినంతగా ఈ సైజులో పడుతున్నాను అనమాట. చూసారా, ఇంకా అంతకంటే పెద్ద వేసుకోకూడదు, అంటే ఉడకాలి కదా మనకు. పులుసుకు తగినంత వేసుకునేదానికి ఇలా ఉండలు ఇలా వేసేయాలి. అన్నీ రౌండ్గా అలా వేసుకొని మూత పెట్టేసేయాలన్నమాట. మూత పెట్టేస్తే ఒక థర్టీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో అన్నీ రౌండ్ బాల్స్ లాగా కొంచెం బాల్స్ని గట్టిగా పట్టండి. గట్టిగా పట్టి వేశారంటే అవి విరగకుండా పులుసులు బాగా కాగుతాయి. చూసారా, పైకి వస్తున్నాయి. బాగా దీన్ని క్లోజ్ చేసేయాలన్నమాట. కనీసం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ ఇదే ఫ్లేమ్లో ఉడకబెట్టాలి, లేకుంటే లోపల ఉంటే ఉడకదు. ఉడికి ఇవి వేసాక అవి కొంచెం లేసుగా అయ్యాక పైకి వస్తాయన్నమాట.
ఎన్ని విజిల్స్?
విజిల్స్ అంతా ఏంలా, ఊరికే కాగడమే పులుసు. పులుసు స్టవ్ మీద కాగుతుంది. ఇట్లా వెడల్పాటి గిన్నెలో పెట్టుకుంటే ఇవన్నీ ఫ్రీగా కాగేదానికోసంగా ఇట్లా వెడల్పాటి కొంచెం మందంగా ఉండే గిన్నెలో పెట్టుకోవాలి. మీరు ఎక్కువగా ఉంటల పులుసు పెట్టాలి అని అనుకుంటే దానికి ఒక టిప్ చెప్తాను. ఒక పది వేసేసిన తర్వాత మూత పెట్టేసేయండి, అవి కొంచెం పైకి వస్తాయి అన్నమాట. దాని తర్వాత మిగతా పిండి మళ్ళీ బాల్స్ బట్టి మళ్ళీ వేయండి. అప్పుడు అన్నీ ఒకేసారిగా ఉడుకుతాయి. అంటే ఎక్కువగా దా ఎక్కువ ఒక ఇరవై ముప్పై ముద్దలు వేసేసామనుకోండి కలబడిపోతాయి. అందుకని ఒక పది వేసామంటే పైకి వస్తే, మూత పెట్టేసామంటే ఒక ఐదు నిమిషాలకి పైకి వస్తాయి అవి. మిగతా పిండి కూడా తర్వాత అట్లు వేసుకోవచ్చు అన్నమాట.
ఎత్తకూడదు, అవి పైకి వచ్చినట్టు ఎత్తకూడదు.
ఏది ఎత్తకూడదు, అన్నీ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మనం ఉడకబెట్టాలి. అదన్ ఇది ఉంట పులుసు అంటే ఇదన్నమాట. చూసారా, ఇది ఇది ఉరుండ కొళంబు తమిళ్లో, మనం తెలుగులో ఉంట పులుసు పచ్చిశనగపప్పుతోటి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకొని సరి దించుకోవడమే అన్నమాట. ఇది
ఎన్ని నిమిషాలు ఉడకబెట్టాలా?
అంటే ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మినిట్స్, ఒక ట్వంటీ మినిట్స్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలి. దాని తర్వాత ఒక పది నిమిషాలు కొంచెం సిమ్లో పెట్టుకొని ఇలా చేసుకోవాలి. చూసారా, దీన్నే ఉరుండ కొళంబు అన్గిన్ర ఉంట పులుసు.
ఉరుండ కుళంబు ఎన్గిన్ర ఉంట పులుసు.
ఎస్,
ఇది తెలుగు వాళ్ళకి కొత్త,
మనకు తెలుగు అంటే మనం చేసుకుంటాము. మనం నెల్లూరులో సైడ్ ఉంటే కూడాను మనం ఆంధ్రాకు సంబంధ తమిళనాడుకు సంబంధించిన వాళ్ళం కాబట్టి అటు వాళ్ళకంతా తెలీదు. చూసారా, ఇట్లా వెడల్పాటి గిన్నెలో చేసుకోండి దయచేసి, చిన్నదిగా ఉండే దాంట్లో చేయొద్దు.
మధ్య ఆంధ్ర ఉత్తరాంధ్ర ప్రజలకు తెలియదు.
<laughs> ఇదన్నమాట చాలా బాగుంటుందండి టేస్ట్. దానికి సైడ్ డిష్గా అప్పడాలు పెట్టుకోవచ్చు, వడియాలు పెట్టుకోవచ్చు. మేమైతే పులుసు చేసుకున్నామంటే ఇలాగా పుట్నాలు అంటాం కదా, శనగలు, కొంచెం శనగలు, కొంచెం పచ్చి కొబ్బరి వేసి జస్ట్ కొంచెంగా ఉప్పు, దానికి ఉప్పు ఎక్కువగా పట్టదు చూసారా. ఇలా కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా చేసుకుంటాం అన్నమాట. సైడ్ డిష్కి చాలా వైట్ చట్నీ చాలా సూపర్గా ఉంటుంది.
వైట్ చట్నీ
ఏ కార పులుసు చేసుకున్నా, ఏదైనా వంకాయ పులుసు, బెండకాయ పులుసు, మనం పులుసులు ఎక్కువ చేసుకుంటాం కదా తెలుగు వాళ్ళమే, ఏ పులుసు చేసుకున్నా ఈ చట్నీ సైడ్ డిష్కి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అందరికీ ఇష్టమైన. చూసారా, ఇదన్నమాట. అంటే వైట్ చట్నీ అంటారు మా పిల్లలు దీన్ని. అంటే కారం లేకుండా ఇట్లా కొంచెం గట్టిగా మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇది పుట్నాలు అంటాం కదా, శనగపప్పు, అది కొబ్బరి వేసుకొని కొంచెంగా ఉప్పు వేసుకొని మెత్తగా చేసుకోవడమే. కొంచెం కొంచెంగా నీళ్ళు వేసి గట్టిగా చేసుకోవాలి. పల్ కొంచెం నీళ్ళు ఎక్కువైపోతే పలచనైపోతుంది చట్నీ లాగా చేసుకోకండి. ఇలా చేసుకొని ఈ పులుసు చేసుకొని ఇది సైడ్ డిష్గా పెట్టుకొని మీరు తిని చూసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నేను ఎలా అయితే చేస్తున్నానో, ఇది హోటల్ రెసిపీ కాదు, డాబా రెసిపీ కాదు, దీనికోసమని ప్రత్యేకంగా ఏమి చేయలేదు. మన ఇంట్లో ఉండే వస్తువులు, మా ఇంటి వంట మేము ఎట్లా చేసుకుంటామో మీకు అదే చూపిస్తున్నాను. మీరు అలాగే చేసుకొని మీరు టేస్ట్ చేసి కామెంట్ చేయండి.
కామెంట్.
దానికి సైడ్ డిష్గా ఇది చాలా బాగుంటుంది. అట్లా మీకు ఇది వద్దు అని అనుకుంటే మీ ఇష్టం, మీరు అప్పడాలు చేసుకోవచ్చు, వడియాలు చేసుకోవచ్చు, ఇంకేదైనా కూడా మీరు సైడ్ డిష్గా పెట్టుకోవచ్చు. ఇదే ఉంట పులుసు. ఓకే.